తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Telugu Desam party నాయకుల కర్మాగారమని tdp జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తరచూ అంటుంటారు. తనయుడు నారా లోకేష్ కూడా tdp కర్మాగారంలో తయారైన నాయకుడే. మేలిమి నాయకత్వ లక్షణాలతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయ శంఖారావం మోగించాడు. రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల ఒక వంద గ్రామాలు, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన లోకేష్ వెనువెంటనే పాదయాత్ర కవర్ చేయని జిల్లాలో శంఖారావం పేరుతో సభలు నిర్వహించారు. ఒకవైపు తాను పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూనే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా యువగళం సభలు నిర్వహించారు. నెల్లూరు, రాజంపేట, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, ఏలూరులో యువగళం సభలు జరిగాయి. యువగళం పాదయాత్ర సందర్భంగా నిర్వహించిన హలో లోకేష్ తరహాలో యువతతో ముఖాముఖి మాట్లాడారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా కల్పిస్తామో వివరించి కొత్త ఓటర్లు, యువత మద్దతు కూడగట్టడంలో విజయవంతమయ్యారు. రాష్ట్రంలో కూటమి ఎన్నికల ప్రచార సభలకు ప్రధాని, ప్రముఖుల రాక సందర్భంగా వాటి ఏర్పాట్లు, బాధ్యతలు చూస్తూనే ఆ సభలకు tdp ప్రతినిధిగా హాజరయ్యారు లోకేష్. తమిళనాడులోనూ కూటమి తరపున బీజేపీ అభ్యర్థి తరపున లోకేష్ ప్రచారం చేశారు. అలు పెరగని ప్రచారం, రాష్ట్రమంతా వాయువేగం పర్యటనలతో యువత నుంచి కూటమికి మద్దతు కూడగట్టారు లోకేష్. యువగళం వినిపించిన లోకేష్ కూటమి విజయంలో కీలక పాత్ర పోషిస్తూ విజయ శంఖారావాన్ని పూరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.